ఒక్క క్షణం అందరూ నాతో పాటు ఊహించుకోండి. మీరొక పనిలో ఉన్నారు. ఎలా ఉందంటే మీ చుట్టూ ప్రపంచం ఆగిపోయినట్టుతుంది. ఏకాగ్రత అది సునాయాసంగా వచ్చేస్తోంది. భయం లేదు, సందేహం లేదు. మీ ఆలోచనలు ప్రవాహంలా వస్తున్నాయి. సమయం కూడా నెమ్మదిగా గడుస్తున్నట్టుంది. అప్పుడు మీ జీవితంలోనే అత్యుత్తమ పనితీరుడు కనబరుస్తున్నారు. ఎలా ఉంటుందా ఫీలింగ్? ఇదేదో సూపర్ పవర్ కాదు, అస్సలు కాదు. ఇది మనందరిలోనూ ఉన్న ఒక జీవశాస్త్రపరమైన స్థితి. వేల ఏళ్లుగా మనవాళ్లు దీన్ని రహస్యంగా యాక్సెస్ చేస్తూనే ఉన్నారు.
సరిగ్గా చెప్పారు. మనం ఈరోజు ఆ రహస్యం గురించే మాట్లాడుకోబోతున్నాం. స్టీవెన్ కోట్లర్, జేమీ వీల్ రాసిన Stealing Fire అనే పుస్తకం ఆధారంగా ఈరోజు మన చర్చ జరగబోతోంది. వాళ్ళు ఈ శక్తిని అగ్నిని దొంగిలించడం అని పిలుస్తారు. ఇది కేవలం ఒక ఆసక్తికరమైన విషయం కాదు. ఇది మన పని, అభ్యాసం, చివరికి మన చైతన్యం పట్ల మన దృక్పథాన్నే మార్చగలదు. ఈరోజు మన లక్ష్యం ఒక్కటే, మానవ అత్యుత్తమ పనితీరు వెనక దాగి ఉన్న ఈ రహస్య శక్తిని అర్థం చేసుకోవడం.
Stealing Fire అంటే అగ్నిని దొంగిలించడం. ఈ పేరు వినగానే నాకు గ్రీకు పురాణాల్లోని ప్రోమేథియస్ కథ గుర్తొస్తోంది.
అవును,
అతను దేవతల నుండి అగ్నిని దొంగిలించి మనుషులకిస్తాడు. ఈ పుస్తకంలో అగ్ని అంటే అలాంటిదేనా? ఒక రకమైన నిషిద్ధ జ్ఞానమా?
మీరు చాలా చక్కగా కనెక్ట్ చేశారు. అవును, ఆ కథే ఈ పుస్తకానికి పునాది. ఆ కథలో అగ్ని అంటే కేవలం మంట కాదు.
ఓకే.
అది ప్రేరణకు, పారవస్యానికి, మానవ పరిమితులను దాటి వెళ్ళగల సామర్థ్యానికి ఒక ప్రతీక అన్నమాట. ఆధునిక నాడీశాస్త్రం భాషలో చెప్పాలంటే ఈ అగ్ని అంటే పరివర్తన చెందిన చైతన్య స్థితులు.
పరివర్తన చెందిన చైతన్య స్థితులు అంటే ఆల్టర్డ్ స్టేట్స్ ఆఫ్ కాన్షియస్నెస్సా?
సరిగ్గా అదే. సింపుల్గా చెప్పాలంటే మనం సాధారణంగా ఉండే స్పృహస్థాయిని దాటి ఒక ఉన్నతమైన మానసిక స్థితిలోకి వెళ్ళడం. చాలామంది దీన్ని ఫ్లో అని, జోన్ అని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు.
ఆ ఫ్లో, ఈ పదం నేను విన్నాను. గొప్ప గొప్ప క్రీడాకారులు జోన్లో ఉన్నాను అంటుంటారు కదా.
అవునవును,
ఆ స్థితిలో ఉన్నప్పుడు మన మెదడులో అసలు ఏం జరుగుతుంది? ఎందుకు అంతలా మారిపోతాం?
అద్భుతమైన మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా మన తలలో ఎప్పుడూ ఒక విమర్శకుడుంటాడు, ఒక జడ్జిలాగా.
నిజమే, ఇది తప్పు, అది సరిగ్గా లేదు, వాళ్ళేమనుకుంటారో అని ఇరవై నాలుగు గంటలు విమర్శిస్తూనే ఉంటాడు.
ఆ జడ్జి ఆ ఫ్లో స్థితిలో పూర్తిగా నిశ్శబ్దమైపోతాడు. ఎవరో మ్యూట్ బటన్ నొక్కినట్టు అవుతుందన్నమాట. ఇక రెండోది మన అహం, అంటే మన ఈగో, అది కరిగిపోతుంది.
అహం కరిగిపోతుందా?
అవును, నేను, నాది అనే ఆలోచనలు మాయమవుతాయి. మీరు మీరు చేస్తున్న పని ఒకటైపోతారు. ఒక సంగీతకారుడు తన వాయిద్యంతో ఒకటైనట్లు.
అప్పుడే అసలైన సృజనాత్మకత బయటకు వస్తుంది.
అందుకేనేమో పుస్తకంలో ఆ మాట అన్నారు.
ఏ మాట?
అత్యుత్తమ పనితీరు అనేది నైపుణ్యం సమస్య కాదు, అది ఒక మానసిక స్థితి సమస్య అని. అంటే మన మైండ్ సెట్ సరిగ్గా ఉండాలన్నమాట.
ఖచ్చితంగా. మీకు ఎంత టాలెంట్ ఉన్నా సరైన స్థితిలో లేకపోతే అది బయటకు రాదు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ ఫ్లో స్థితులు ఇంత శక్తివంతమైనవి అయితే మరి ఆధునిక సమాజంలో చాలామంది ఎందుకు అంత ఒత్తిడితో పరధ్యానంలో ఉంటున్నారు? మనమెక్కడ దారి తప్పాం?
మనం మ్మ్, మనం చాలా పెద్ద తప్పు చేశాం. మన చుట్టూ చూడండి, అందరూ అలసిపోయి స్క్రీన్లకు బానిసలై ఆందోళనతో ఉన్నారు. ఎందుకో తెలుసా?
ఎందుకు?
పుస్తకం ప్రకారం ఆధునిక సమాజం ఈ ఫ్లో స్థితులను ఒక రకంగా నిషేధించింది.
నిషేధించిందా? అదెలా సాధ్యం?
ఒకప్పుడు చూడండి, ప్రతి సంస్కృతిలోనూ ఈ స్థితులను పొందడానికి కొన్ని ఆచారాలుండేవి. షమన్లు, యోగులు, సూఫీలు వీళ్ళందరూ కొన్ని పద్ధతుల ద్వారా ఈ స్థితులను చేరుకునేవారు.
అవును, ధ్యానం, నృత్యం, యుద్ధకళలు.
కానీ పారిశ్రామిక విప్లవం తర్వాత మనకొకే ఒక్క మంత్రం నేర్పించారు: నిశ్శబ్దంగా కూర్చో, సాధారణంగా ఉండు, నియమాలు పాటించు.
నిజమే. ఆఫీసుల్లో కూడా ఎవరైనా కొంచెం ఎగ్జైట్ అయినా వాళ్లను అన్ప్రొఫెషనల్ అంటారు. అంటే మనం సహజమైన ఉద్వేగాలను అణిచిపెడుతున్నామన్నమాట.
సరిగ్గా అదే. మనం లోతైన అనుభవాలను పైపై సంతోషాలతో భర్తీ చేశాం. పారవస్యం స్థానంలో వినోదాన్ని, అర్థవంతమైన జీవితం స్థానంలో డబ్బును, ఆచారాల స్థానంలో దినచర్యను తెచ్చిపట్టుకున్నాం.
దీని పర్యవసానమేమైంది?
పర్యవసానం చాలా తీవ్రంగా ఉంది. మనం ఉత్పాదకంగా ఉన్నా లోపల శూన్యంగా ఫీలవుతున్నాం. సోషల్ మీడియాలో వందల మంది ఫ్రెండ్స్ ఉన్నా ఒంటరిగా ఫీలవుతున్నాం.
అవును.
ఈ లోపలి శూన్యాన్ని పూరించడానికే ప్రజలు రహస్యంగా వేరే మార్గాలు వెతుకుతున్నారు. డ్రగ్స్, విపరీతమైన క్రీడలు, సోషల్ మీడియా డోపమీన్ హిట్స్.
అంటే వాళ్ళు కేవలం ఆనందం కోసం వెతకడం లేదా?
కాదు, వారు స్థితి మార్పుకు బానిసలవుతున్నారు. తమ ప్రస్తుత నీరసమైన స్థితి నుండి బయటపడడానికి తపన పడుతున్నారు.
ఓకే, ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమవుతోంది. మరి ఈ ఫ్లో అనే అనుభూతి వెనుక మన మెదడులో ఏమైనా రసాయన మార్పులు జరుగుతాయా? దీనికేదైనా సైంటిఫిక్ బేసిస్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఫ్లో అనేది కేవలం ఒక ఫీలింగ్ కాదు, అది ఒక న్యూరోకెమికల్ కాక్టైల్.
Neurochemical cocktail?
అవును. సింపుల్గా చెప్పాలంటే ఫ్లో అనేది మన మెదడు తనకు తాను ఇచ్చుకునే ఒక పర్ఫార్మెన్స్ డ్రగ్ లాంటిది. అది కూడా పూర్తిగా సహజమైనది. ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు మన మెదడు ఐదు అత్యంత శక్తివంతమైన రసాయనాలను ఒకేసారి విడుదల చేస్తుంది.
ఓ, ఒక పర్ఫెక్ట్ కాక్టైల్ అన్నమాట. అందులో ఏమేముంటాయో కొంచెం విడమర్చి చెప్తారా?
తప్పకుండా. మొదటిది డోపమైన్.
ఇది మనకు విపరీతమైన ప్రేరణ, ఉత్సాహమిస్తుంది. మనం చేస్తున్న పని మీద ఆసక్తిని పెంచుతుంది.
ఓకే.
రెండోది నోర్ పైన్ఫ్రైన్. ఇది మన ఏకాగ్రతను ఒక లేజర్లాగా పదును పెడుతుంది. దీనివల్లే మనకు చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టదు.
అంటే డోపమైన్ గో గో అని మనల్ని ముందుకు తోస్తే, నోర్పైన్ఫ్రైన్ మన కళ్లకు గంతలు కట్టి కేవలం లక్ష్యం మీదే దృష్టి పెట్టేలా చేస్తుందన్నమాట.
కరెక్ట్. మూడోది ఎండార్ఫిన్లు. ఇవి మన శరీరంలో సహజంగా ఉత్పత్తి అయ్యే నొప్పి నివారకాలు.
అందుకే అథ్లెట్లు గాయాలైనా ఆట ఆపేరు.
అవును. నాలుగవది ఆనందమైడ్. దీనిని బ్లిస్ మాలిక్యూల్ అంటారు. అంటే ఆనందపు అణువు. ఇది మన ఆలోచనా పరిధిని విస్తృతం చేసి సృజనాత్మకతకు కారణమవుతుంది.
వావ్! చివరిది?
చివరిగా సెరోటోనిన్. ఇది ఫ్లో స్థితి ముగిశాక విడుదలవుతుంది. ఇది మనకు సంతృప్తి, ప్రశాంతత, మనం చేసిన పనికి ఒక అర్థముందనే భావనను ఇస్తుంది.
ఈ ఐదు రసాయనాలు ఒకేసారి విడుదలవ్వడం వల్లే
ఆ అనుభవమంత శక్తివంతంగా ఉంటుంది. అందుకే పుస్తకం ప్రకారం ఈ స్థితిలో మనం సాధారణం కంటే ఐదు వందల శాతం వేగంగా నేర్చుకోగలుగుతాం.
ఐదు వందల శాతమా? నమ్మలేకపోతున్నాను. అంటే పనితీరు ఐదు రెట్లు మెరుగుపడుతుందన్నమాట.
అవును. అందుకే Navy SEALs, top surgeons, startup founders వీళ్ళందరూ కేవలం సంకల్ప బలం మీద కాదు, ఈ న్యూరోకెమిస్ట్రీ మీద ఆధారపడతారు. వాళ్ళు ఫ్లోను నిర్మించుకుంటారు.
మరి ఈ రోజుల్లో సాధారణ బృందాలు లేదా వ్యక్తులు ఈ అగ్నిని ఎలా పొందుతున్నారు? పుస్తకంలో ఏమైనా ఆధునిక ఉదాహరణలున్నాయా?
ఆహా, చాలా ఉన్నాయి. కొన్ని వివాదాస్పదమైనవి కూడా ఉన్నాయి. ఉదాహరణకు సిలికాన్ వ్యాలీలో కొందరు ఇంజనీర్లు తమ సృజనాత్మకతను పెంచుకోవడానికి సైకెడెలిక్స్ను చాలా తక్కువ మోతాదులో వాడటం గురించి రాశారు. మైక్రోడోసింగ్ అంటారు దాన్ని.
ఓ.
అలాగే విపరీతమైన క్రీడలాడే అథ్లీట్లు, వాళ్ళు ప్రాణాలకు తెగించి ప్రమాదం అంచున ఉంటూ ఆ ఫ్లో స్థితిని పొందుతారు.
అంటే కావాలనే రిస్క్ తీసుకుంటున్నారన్నమాట ఫ్లో కోసం.
అవును. స్పెషల్ ఫోర్సెస్ శిక్షణ కూడా అంతే. వీటితో పాటు బర్నింగ్ మ్యాన్ లాంటి ఉత్సవాలలో వేలాది మంది కలిసి సామూహిక పారవశ్య స్థితులను అనుభవించడం. ఇవన్నీ ఆధునిక మార్గాలు.
అయితే ఇందులో ప్రమాదం కూడా ఉన్నట్టేగా. అగ్ని వెచ్చదనాన్నిస్తుంది కానీ కాల్చేయగలదు కూడా.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్లేవన్నేస్తారు. ఇక్కడే పుస్తకంలోని ఒక కీలకమైన హెచ్చరికను మనం గుర్తుంచుకోవాలి. అగ్ని శక్తివంతమైనది, కానీ నియంత్రణ లేని అగ్ని సర్వాన్ని నాశనం చేస్తుంది.
కరెక్ట్.
అందుకే రచయితలు ఒక సూత్రాన్ని నొక్కి చెబుతారు. ఆ అనుభవం నుండి మనం ఏం నేర్చుకున్నామన్నది ముఖ్యం. అంతేగాని కేవలం ఆ కిట్ట కోసం వెంపర్లాడకూడదు.
ఒకవేళ అలా చేస్తే ఏమవుతుంది?
వ్యసనం, అహం పెరగడం, అంటే నేనే దేవుణ్ణి అనే భావన, చివరికి మానసిక పతనం లాంటి ప్రమాదాలుంటాయి. అందుకే ఈ అగ్నిని ఒక బొమ్మలా ఆడుకోకూడదు.
మరి ఈ ప్రమాదకరమైన మార్గాలకు వెళ్లకుండా మన రోజువారీ జీవితంలో, మన పనిలో సురక్షితంగా ఈ ఫ్లో స్థితిని ఎలా పొందవచ్చు? పుస్తకంలో ఏమైనా సలహాలున్నాయా?
తప్పకుండా ఉన్నాయి.
వాటినే ఫ్లో ట్రిగ్గర్స్ అని పిలుస్తారు. అంటే మనల్ని ఫ్లో స్థితిలోకి సులభంగా జారుకునేలా చేసే కొన్ని పరిస్థితులు.
ట్రిగ్గర్స్ అంటే స్విచ్ ఆన్ చేసినట్టుగానా?
దాదాపుగా అంతే. ఒక వీడియో గేమ్ ఆడుతున్నట్లు ఊహించుకుంటే మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. గేమ్లో మీకొక స్పష్టమైన లక్ష్యం ఉంటుంది.
అవును, క్లియర్ గోల్స్.
అలాగే మన పనిలో కూడా ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి. రెండోది, గేమ్లో మీ స్కోర్, హెల్త్ బార్ వెంటనే కనిపిస్తాయి. అంటే తక్షణ ఫీడ్బ్యాక్.
ఎలా ఆడుతున్నామో ఎప్పటికప్పుడు తెలుస్తుంది.
మూడోది, గేమ్ మరీ సులభంగా ఉండదు, మరీ కష్టంగా ఉండదు. మన నైపుణ్య స్థాయికి కొంచెం మించిన సవాలుగా ఉంటుంది.
ఆ సమయంలో మనం ప్రపంచాన్ని మర్చిపోతాం. అదే గాఢమైన ఏకాగ్రత.
సరిగ్గా పట్టుకున్నారు. అదే నాలుగో ట్రిగ్గర్. పరధ్యానాలను పూర్తిగా తొలగించాలి. ఇక ఐదోది కొంచెం రిస్క్. గేమ్లో ఓడిపోతే మళ్ళీ మొదటి నుండి ఆడాల్సి వస్తుంది.
ఆ చిన్నపాటి రిస్క్ మనల్ని మరింత ఏకాగ్రంగా ఉండేలా చేస్తుంది.
అవును.
అద్భుతం. అంటే పనిని ఒక ఆటగా మార్చుకోవటం, టైమర్ పెట్టుకుని చేయటం, ఫోన్ నోటిఫికేషన్లు ఆఫ్ చేయటం, ఇలాంటి చిన్న చిన్న మార్పుల ద్వారా మనం ఫ్లో స్థితిలోకి వెళ్ళొచ్చన్నమాట.
అవును. ఫ్లో అనేది ఏదో మ్యాజిక్ కాదు. అది శిక్షణ పొందిన ధైర్యం మరియు ఏకాగ్రతతో కూడిన శ్రద్ధ. మనం దాన్ని సాధన ద్వారా అలవర్చుకోవచ్చు.
అయితే మొత్తం మీద ఈ చర్చ యొక్క సారాంశమేమిటి? ఇది కేవలం డ్రగ్స్ వాడటం గురించో, సమాజంపై తిరుగుబాటు చేయటం గురించో కాదు కదా?
అస్సలు కాదు. ఈ చర్చ యొక్క అసలు ఉద్దేశ్యం మానవ సామర్థ్యాన్ని తిరిగి పొందడం గురించి. ఆధునిక జీవితం మన నుండి దొంగిలించిన ఏకాగ్రత, సృజనాత్మకత మరియు లోతైన సంతృప్తిని మనం తిరిగి సంపాదించుకోవడం గురించి.
అంటే భవిష్యత్తు ఎవరిదంటే?
భవిష్యత్తు ఎవరిదంటే తమ దృష్టిని నియంత్రించగల, గాఢమైన ఏకాగ్రతలోకి వెళ్ళగల మరియు ఒత్తిడిలో కూడా ఉత్తమంగా పనిచేయగల వారిదే. ఈ నైపుణ్యాలు భవిష్యత్తులో అత్యంత విలువైనవిగా మారతాయి.
నిజమే. అంటే ప్రొమీథియస్ దొంగిలించిన ఆ అగ్ని దాచిపెట్టబడటానికి కాదు, అది బాధ్యతాయుతంగా మానవాళికి తిరిగి ఇవ్వబడటానికి ఉద్దేశించబడింది.
అవును. చివరగా శ్రోతలను ఆలోచింపచేసే ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. మనం మన లోపల ఉన్న అగ్ని గురించి, దాన్ని వెలిగించే మార్గాల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం.
ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటంటే?
మీలో ఉన్న అగ్నితో మీరేమి చేస్తారు?